ఆ భవనానికి ఇహోతికంగా అయినటువంటి magunta srinivasa reddy గారు ఈ కార్యక్రమానికి చేసి ఉన్నారు. వారికి మాకు ఎంతో అభిమానంగా ఉంది. కాబట్టి ఆయనకి కూడా మరికొద్ది నిమిషంలోనే భవన ప్రారంభోత్సవ కార్యక్రమం. ఓం రాజాది రాజాయ ప్రసన్న సాహినే నమో why why శ్రవణాయ కూర్మహే. స్వామి రండి రండి ఆయన సమే కామాన్ కామేశ్వరో why. Sir sir కూడా సార్ కూడా ఇటు రండి సార్. మేడం గారు అందరూ రండి. ఓం రాజాది రాజాయ ప్రసన్న సాహినే నమో why why శ్రవణాయ కూర్మహే సమాన్ కామేశ్వరో why శ్రవణో దదాతు. జిల్లా ఆఫీస్ సార్. చంద్రశేఖర్ రెడ్డి గారు ముందుకు రండి సార్. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్పూర్ణ.
నమః అంతర్జగత భూతేషు గుహాయాం విష్ణు ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివో మే అస్తు సదా శివోం. యాని కాని పాపాని జన్మాంతరాని తాని కాని ప్రసిద్ధ ప్రసిద్ధ పాప కర్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగ.
శరత్ బాబు గారిని సభాధ్యక్షులు వహించడానికి సాధన వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శివకుమార్ గారు, balineni గారు, సభాధ్యక్షుడు శరత్ బాబు గారికి చిరంజీవి గారు, ప్రసన్న గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా మన ఇరవై అధ్యక్షులు పెంచలే గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కార్యదర్శి వెంకటస్వామి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కోశాధికారు
చాలామంది అనుకుంటున్నారు మనకి ఎక్కడున్నా కానీ వీళ్ళిద్దరు ఆశీస్సులు ఖచ్చితంగా కావాలి. వాళ్ళు ఎక్కడన్నా ఉండండి, మనకి వాళ్ళు.
సంతోషమైన వాతావరణంలో ఇక్కడికి విచ్చేస్తున్న ఎన్జిఓ సోదర సోదరి మనులందరికీ magunta కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీకు నమస్కారాలు తెలుపుతున్నాను. నేను చాలా సంతోషం ఉంది, ఏంటంటే చాలా కాలం నుంచి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అంటే ఈ కళ్యాణ మండపం అనేది చాలా చరిత్ర ఉంది. ఇప్పుడే శరత్ గారు చెప్పారు, కృష్ణారెడ్డి గారు కూడా చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు magunta సుబ్బరామరెడ్డి గారు ఎంపికైన తర్వాత అప్పటి ప్రెసిడెంట్ గారు గుర్తులేదు, వారు మొదటగా ఏంటంటే పురుషోత్తం గారు అప్పుడు ఈ ఆఫీస్ అనేదానికి ప్రారంభం అంటే శంకుస్థాపన కూడా చేసుకున్న దానికి ఆ కాలంలో ఒక రెండు లక్షల రూపాయలు అడగటం కూడా జరిగింది నాకు తెలిసినంత వరకు. అప్పటి నుంచి magunta కుటుంబానికి ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ ప్రకాష్ యూనిట్ గారికి ఎంతో అవినాభావ సంబంధం ఉన్నదనేది మీకు తెలుపుతున్నాను. ఆ తర్వాత పార్వతమ్మ గారు కూడా ఎంపీగా ఉన్నప్పుడు కూడా కొంత నిధులు అరేంజ్ చేయటం, మరలా నేను ఎంపీగా అయిన తర్వాత రెండు మూడు దఫాలు కూడా చేయటం అనేది ఇప్పుడే శరత్ బాబు గారు, కృష్ణారెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ కళ్యాణ మండపం అని అంటే రెండు వేల పదో సంవత్సరంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా అప్పుడు ఈ కార్యక్రమానికి రావటం కూడా జరిగింది, శంకుస్థాపన. ఈరోజు ఎంత సంతోషమైన దినం అది. ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మనం. ఎందుకేంటంటే ఎన్జిఓస్కి ఎప్పుడు కూడా ఒక రక్షణ అనేది కావాలని అంటేనే ఒక షెల్టర్, గూడు ఏర్పరిచే కార్యక్రమంలో ఎప్పుడు కూడా magunta కుటుంబం ముందు ఎప్పుడు కూడా ఉన్నదనేది కూడా మీకు సభాముఖంగా కూడా తెలుపుతున్నాను. ఎప్పటికి కూడా ఎందుకేంటంటే మన కుటుంబాలు అనేది ఎప్పుడు ఎన్జిజిఓస్ అనేది కూడా ఇక్కడ కలిసిమెలిసి మనం పనిచేయటం కూడా చూసాము. ఎంతో చక్కటి వాతావరణం మేము ఎప్పుడు చూస్తున్నా ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా కూడా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీలు అందరూ కూడా ఎన్జిఎస్సి ఎన్జిఓస్ అసోసియేషన్ సభ్యులు మిగతా వారందరూ కూడా రావటం అనేది చూసాం. చాలా సంతోషం. ఎప్పుడు కూడా ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా ఇచ్చేసి ఇంటికి రావటం అనేది ఎప్పుడు ఇది మర్చిపోలేని విషయం. అది ఇప్పటికి కూడా మీరు మేము కలిసి ఎప్పుడు కూడా మనం పనిచేయాలి. మీ ఆశీస్సులు magunta కుటుంబానికి ఇంకా కూడా ఇంకా ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు మీరు ఇవ్వాలని కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమాన్ని పిలిచి మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు పెద్దలందరినీ కూడా కనుక్కోవటం అంటే మా బండి శ్రీను మామూలుగా వలి కూడా కనపడుతున్నాడు ఇక్కడ ఉంటే. ఆ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో చూసినప్పుడు ఎక్కడ రోడ్లో పోయినా ఉద్యమం నిలయేసేసేసారు ఎప్పుడు కూడా. అంటే బషీర్ గారు కూడా ఉండేవారు, ఉండేదానికి వాళ్ళని చూస్తేనే భయపడి ఆ రోడ్డు తప్పించుకొని వేరే రోడ్లో వెళ్ళేవాళ్ళు ఉన్నప్పుడు కూడా. అటువంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి అంటే బండి శ్రీనివాసరావు గారు రిటైర్మెంట్ అనేది రేపని తెలిసినందుకు కొంత కష్టం ఉన్నా కూడా ఆయన వచ్చి మాతోనే ఉంటాడు కాబట్టి ఒంగోలులోనే అదొక సంతోషం అని కూడా మేము ఆనందంగా భావిస్తూ మిమ్మల్ని ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి ప్రత్యేకంగా శరత్ బాబు గారు అయితే దీనిని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలి అనేది వారి లక్షణానికి వారు తలపెట్టినట్టు శరత్ బాబు గారు, కృష్ణారెడ్డి గారు, వారి కార్యవర్గ సభ్యులందరినీ కూడా మరొకసారి magunta కుటుంబం తరపున వారందరినీ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మన గురించి బలమైనటువంటి వాదన వినిపించగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు balineni srinivasa reddy గారు.
సార్, మేము ఎప్పటికీ మర్చిపోలేం. ఈ రోజు కాకపోతే రేపు మాకు రావాల్సినటువంటి రాయితీలు మీ ద్వారా మాకు వస్తాయి అనేటువంటి నమ్మకం మాత్రం మాకుంది. తప్పనిసరిగా ఆ నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా ఉంచుకుంటామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి మరొక అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు magunta srinivasa reddy గారు, వారు స్వాములు మనందరికి కూడా తెలుసు. మరి మనందరం కూడా ఎప్పుడు వెళ్ళి ఏది అడిగినా కూడా మనందరికి కూడా తనకు చేతనైన దాంట్లో మనకు సహాయం చేసేటువంటి గొప్ప వ్యక్తి. మరి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఇక్కడ ఉండేటువంటి పాత బిల్డింగ్కి వారు ఆ రోజుల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత మరి magunta srinivasa reddy గారు వారి సహాయం వారి ద్వారా మనకు తర్వాత సహాయం చేయడం జరిగింది. మరి నిజంగా ఇవన్నీ కూడా మేము ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు మర్చిపోలేమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం సార్. అదేవిధంగా ఉద్యోగుల ఆశాజ్యోతి, ఈ రాష్ట్ర ఉద్యోగుల ఆశాజ్యోతి, మొక్కువని దీక్ష, మనందరికి కూడా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఏకైక వ్యక్తి, మనందరికి కూడా అన్న అంటే నేనున్నానని భరోసా ఇచ్చేటువంటి కామ్రేడ్ బండి శ్రీనివాసరావు గారు. మరి రేపు వారు పదవి విరమణ పొందుతా ఉన్నారు. అయినా కూడా సార్ మీరు ఎక్కడున్నా సరే, ఏ పదవిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా రేపు రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఈ ఎన్జిఓ హోమ్ కన్స్ట్రక్షన్కి మీరు చేసినటువంటి సహాయ సహకారాలు మేము ఎప్పుడు కూడా మర్చిపోలేనని, భవిష్యత్తులో ఉద్యోగ తరం మొత్తం కూడా మీ శ్రమ, మీ చేయూతను ఎప్పుడు కూడా మర్చిపో మరొకసారి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇప్పటి వరకు మీరు మాకు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో ఇదే విధంగా మీరు ఇవ్వాలని చెప్పి మరొకసారి మరి మేము ఉదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాం సార్. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి రాబోయే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా, భవిష్యత్ రాష్ట్ర అధ్యక్షులుగా మరి మనం ఈ వేదిక నుంచి చెప్పుకోవచ్చు. మరి మన ఆవేశం, మన కడప, మరి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న శివారెడ్డి గారు భవిష్యత్తులో మనకు రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా మరి మనందరం కూడా కాలు వేసే విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి సాధించి తీసుకొస్తాడని చెప్పేసినటువంటి నమ్మకం మనందరికీ ఉంది. వారు కూడా ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. అదేవిధంగా మన సమస్యల్ని, మన ఇబ్బందుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్లేటువంటి మధ్య మార్గం మరి మనందరికి కూడా ఎంతో చిరపరిచితులు, మన పెద్దలు, మన గౌరవం, మన అన్న మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగుల నుండి మరి ఏదైతే సలహాలు ఇచ్చేటువంటి రాష్ట్ర గౌరవ సలహాదారులు, ప్రభుత్వ సలహాదారులు అన్న చంద్రశేఖర్ రెడ్డి శేఖర్ రెడ్డి గారికి మరి వారికి కూడా సాధారణంగా.